రాజైన అహష్వేరోషు ఆజ్ఞను తిరస్కరించింది ఎవరు? ఆప్షన్ ఏ ఎస్తేరు, బి అధికారులు, సి వష్తి, డి ప్రజలు. Your time starts now. Answer is option C Vashti. Mordecai ఎవరి వంశస్థుడు? ఆప్షన్ ఏ యాయీరు, బి ఆషేరు, C Naphtali, D గాదు. Your time starts now. Answer is option A యాయీరు. నీ జాతిని నీ వంశమును కనుపరచకూడదు అని ఎస్తేరుకు ఆజ్ఞాపించింది ఎవరు? ఆప్షన్ ఏ మొర్దెకై, బి అహష్వేరోషు, సి హామాను, డి నపుంసకులు. Your time starts now. Answer is option A Mordecai. అహష్వేరోషు ఎన్ని సంస్థానములను ఏలెను? ఆప్షన్ ఏ 127, బి 125, సి 126, డి 120. Your time starts now. Answer is option A 127. కిరీటము ధరించుకొనిన రాణి అయిన వష్తిని తన సన్నిధికి పిలుచుకొని వచ్చునట్లు రాజు ఎవరికి ఆజ్ఞాపించెను? ఆప్షన్ ఏ అధికారులకు, బి చెలికత్తెలకు, సి స్త్రీలకు, డి నపుంసకులకు. Your time starts now. Answer is option D నపుంసకులకు.
ఎస్తేరుకు గల మరొక పేరు ఏమిటి? Option A Zipporah, B హదస్సా, C హమల్యా, D రిబ్కా. Your time starts now. Answer is option B Hadassah. Hindu దేశము మొదలుకొని కూషు దేశము వరకు సంస్థానాలను ఏలిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ నెబుకద్నెజరు, బి అహష్వేరోషు, సి నెహెమ్యా, డి దావీదు. Your time starts now. Answer is option B అహష్వేరోషు. యూదుడైన షిమీ కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ మొర్దెకై, బి అహష్వేరోషు, సి నెబుకద్నెజరు, డి యెకొన్యాను. Your time starts now. Answer is option A Mordecai. ఈ గ్రంథంలో పేర్కొనబడిన 10వ నెల పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అక్టోబర్, బి టెబేతు, సి హలోక, డి పుష్యాక. Your time starts now. Answer is option B టెబేతు. యూదులకు శత్రువు ఎవరు? ఆప్షన్ ఏ అహష్వేరోషు, బి హేగే, సి వష్తి, డి హామాను. Your time starts now. Answer is option D Haman. హామాను చేయించిన ఉరికొయ్య ఎత్తు ఎంత? ఆప్షన్ ఏ 30 మూరలు, బి 50 మూరలు, సి 40 మూరలు, డి 60 మూరలు. Your time starts now.
Answer is option B 50 మూరలు. అల్పులకేమి ఘనులకేమి జనులందరికిని రాజు కోటలోని తోట ఆవరణంలో ఎన్ని దినములు విందు చేయించెను? ఆప్షన్ ఏ 7, B 6, C 5, D 4. Your time starts now. Answer is option A 7. స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడు ఎవరు? ఆప్షన్ ఏ హేగే, బి కర్కసు, సి అబగ్తా, డి జేతరు. Your time starts now. Answer is option A Hegai. ఈ గ్రంథంలో పేర్కొనబడిన మొదటి నెల పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నీసాను, బి అదారు, సి టెబేతు, డి హతారి. Your time starts now. Answer is option A నీసాను. నీవును నీ ఇంటివారును నశించుదురు అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ మొర్దెకై ఎస్తేరుతో, బి ఎస్తేరు మొర్దెకైతో, సి రాజు ఎస్తేరుతో, డి ఎస్తేరు రాజుతో. Your time starts now. Answer is option A Mordecai ఎస్తేరుతో. రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించిన రాణి ఎవరు? Option A Esther, B Tabitha, C Vashti, D Deborah. Your time starts now. Answer is option C Vashti.
యూదా రాజైన యెకొన్యాను పట్టుకొని పోయిన బబులోను రాజు ఎవరు? ఆప్షన్ ఏ అహష్వేరోషు, బి నెబుకద్నెజరు, C Uzziah, D Harbona. Your time starts now. Answer is option B నెబుకద్నెజరు. ఎస్తేరు ఎవరి వలన దయ పొందెను? ఆప్షన్ ఏ మొర్దెకై, బి దేవుడు, సి హేగే, డి ప్రజలు. Your time starts now. Answer is option C Hegai. రాజైన అహష్వేరోషును చంపుటకు ఆలోచన చేసింది ఎవరు? ఆప్షన్ ఏ ద్వారపాలకులు, బి అధిపతులు, సి వష్తి, డి ప్రజలు. Your time starts now. Answer is option A ద్వారపాలకులు. యూదులందరినీ సంహరించుటకు ఆలోచన చేసింది ఎవరు? ఆప్షన్ ఏ మొర్దెకై, బి అహష్వేరోషు, C Vashti, D Haman. Your time starts now. Answer is option D Haman. ఎస్తేరు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబీహాయిలు, B Mordecai, C Shimei, D Kish. Your time starts now. Answer is option A అబీహాయిలు. అదారు అంటే ఎన్నవ నెల? ఆప్షన్ ఏ 12, బి 10, సి 7, D 6. Your time starts now. Answer is option A 12.
ఆమె సౌందర్యవతి అని ఎవరిని గురించి రాయడం జరిగింది? Option A Esther, B Vashti, C Rebekah, D Sarah. Your time starts now. Answer is option B Vashti. హామాను భార్య పేరు ఏమిటి? Option A Ludiya, B Zeresh, C Tamar, D Leah. Your time starts now. Answer is option B Zeresh. Hammedatha కుమారుడు ఎవరు? Option A అహష్వేరోషు, B Mordecai, C Haman, D Shimei. Your time starts now. Answer is option C Haman.